నేటి పాడ్కాస్ట్లో మనం చెప్పుకోబోయే వ్యక్తులు కేవలం నేరగాళ్లు కాదు. వీరు ప్రపంచ ఆర్థిక వ్యవస్థను ప్రభావితం చేసిన, ప్రభుత్వాలను శాసించిన, లక్షల మంది జీవితాలను నాశనం చేసిన నేర సామ్రాట్లు. మీరు వింటున్నది మాఫియా స్టోరీస్. నేటి ఎపిసోడ్లో చరిత్రలో అత్యంత ప్రభావవంతమైన, భయంకరమైన డ్రగ్ లార్డ్స్ గురించి తెలుసుకుందాం. వీరు తమ డ్రగ్ సామ్రాజ్యాలను ఎలా నిర్మించారు? ఎలా అపారమైన సంపదను పోగు చేసుకున్నారు? వారి విలాసవంతమైన జీవితాలు ఎలా ఉండేవి? చివరికి వారి అంతం ఎలా జరిగింది? ఈ ప్రశ్నలకి సమాధానాలు ఈ పాడ్కాస్ట్లో తెలుసుకుందాం. నమస్తే శ్రోతలందరికీ స్వాగతం. Let's deep dive.
మన లిస్ట్లో ఫస్ట్ నేమ్, ఈ పేరు మనందరికీ కొత్తది కాదు, పాబ్లో ఎస్కోబార్. ఇతన్ని కింగ్ ఆఫ్ కొకెయిన్ అని కూడా పిలుస్తారు. పంతొమ్మిది వందల డెబ్భైలు ఎనభైలలో కొలంబియాలోని మెడెలిన్ కార్టెల్ నాయకుడు. కొకెయిన్కి మరొక పేరే పాబ్లో ఎస్కోబార్. ఎస్కోబార్ ప్రపంచ కొకెయిన్ వ్యాపారంలో దాదాపు ఎనభై శాతం నియంత్రించేవాడు. రోజుకు పది మిలియన్ల డాలర్ల కంటే ఎక్కువ సంపాదించేవాడని అంచనా. అతని సంపద ముప్పై బిలియన్ల డాలర్ల కంటే ఎక్కువ అని భావిస్తారు. అతను సరఫరా చేయడానికి అన్ని మార్గాలను ఉపయోగించాడు. విమానాలు, సబ్మెరైన్ల ద్వారా అమెరికాకు కొకెయిన్ రవాణా చేసేవాడు. అతని జీవితం విలాసాలకు పరాకాష్ఠ. అతనికి సొంత విమానాలు, విలాసవంతమైన ఎస్టేట్లు, రేసింగ్ కార్లు ఉండేవి. అతని కుటుంబ సభ్యుల కోసం అతను ఒక ప్రైవేట్ జూ కూడా నిర్మించాడు. కొలంబియాలోని పేదల కోసం ఇళ్ళు, పాఠశాలలు నిర్మించి రాబిన్హుడ్గా కూడా పేరు తెచ్చుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై మూడు అత్యంత నాటకీయ పరిస్థితిలో కొలంబియన్ పోలీసులు, అమెరికా డీఈఏ సంయుక్తంగా జరిపిన ఆపరేషన్లో ఒక భవనం పైకప్పు మీద కాల్చి చంపబడ్డాడు. అతని మరణం డ్రగ్ వార్స్లో ఒక ముఖ్యమైన ఘట్టం.
అమాడో కారిల్లో ఫ్యూంటెస్ మెక్సికోకు చెందిన నొటోరియస్ డ్రగ్ లార్డ్. అతన్ని the Lord of the Skies అని పిలుస్తారు. ఇతను జువారెస్ కార్టెల్కి లీడర్. అమాడో తన కొకేన్ బిజినెస్ కోసం ఆకాశంని చాలా బాగా ఉపయోగించాడు. కొలంబియా నుండి మెక్సికో మీదుగా అమెరికాకు భారీ మొత్తంలో కొకేన్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి అతను తన ప్రైవేట్ ప్లేన్స్ని ఉపయోగించేవాడు. అతని wealth twenty five billion dollars కంటే ఎక్కువ అని ఎస్టిమేట్ చేశారు. మిగతా డ్రగ్ లార్డ్స్తో పోలిస్తే ఇతను తన లైఫ్ని చాలా చాలా రహస్యంగా మెయింటైన్ చేశాడు. ప్రజా జీవితానికి దూరంగా ఉంటూ తన ఎంపైర్ని నిశ్శబ్దంగా నడిపించాడు.
నైన్టీన్ నైన్టీ సెవెన్లో తన రూపు మార్చుకోవడం కోసం ప్లాస్టిక్ సర్జరీ చేయించుకున్నప్పుడు ఆ ఆపరేషన్ సమయంలో చనిపోయినట్లు ప్రకటించారు. కానీ అతని డెత్ గురించి ఇప్పటికీ అనేక అనుమానాలున్నాయి.
జాబితాలో ముఖ్యమైన వ్యక్తి డ్రగ్ లార్డ్గా మారిన ఒక మహిళ గురించి తెలుసుకుందాం. ఆమె పేరు Griselda Blanco. Griselda Blanco god mother of కొకైన్గా ప్రసిద్ధి. కొలంబియా నుండి మయామీకి కొకైన్ మార్గాలను ఏర్పాటు చేసిన తొలివారిలో ఆమె ఒకరు. ఆమె అసాధారణమైన క్రూరత్వం మరియు తెలివితేటలకు ప్రసిద్ధి. మయామీ డ్రగ్ వార్స్లో ఆమె కీలక పాత్ర పోషించింది. ఆమె వందల మందిని హత్య చేయించిందని అంచనా. ఆమె విలాసవంతమైన జీవితాన్ని గడిపింది. అనేక మంది భర్తలను చంపినట్లు ఆమెపై ఆరోపణలు ఉన్నాయి. రెండువేల పన్నెండులో ఆమె సొంత దేశం కొలంబియాలో ఒక కసాయి దుకాణం నుండి బయటకు వస్తున్నప్పుడు మోటార్ సైకిల్పై వచ్చిన ఇద్దరు హంతకులు కాల్చి చంపారు. ఆమె మరణం ఆమెనే సృష్టించిన హింసాత్మక మార్గంలోనే జరిగింది.
జోక్విన్ ఎల్ చాపో గుజ్మాన్ మెక్సికోకు చెందిన సినలోవా కార్టెల్ అధిపతి, ప్రపంచంలోనే అత్యంత అపఖ్యాతిగాంచిన మాదక ద్రవ్యాల వ్యాపారి ఎల్ చాపో గుజ్మాన్ మన జాబితాలో అత్యంత క్రూయల్ పేరు. కొకేన్, మెథాంఫేటమైన్, గంజాయి మరియు హెరాయిన్ వంటి అనేక రకాల డ్రగ్స్ను ప్రపంచవ్యాప్తంగా సరఫరా చేసేవాడు. టన్నల్స్ ద్వారా అమెరికాకు డ్రగ్స్ రవాణా చేయడంలో ఇతను సిద్ధహస్తుడు. ఫోర్బ్స్ బిలియనీర్ల జాబితాలో కూడా ఇతను ఒకప్పుడు ఉన్నాడు. అతని జీవితం సినిమాలు, టీవీ సిరీస్లలో చూసినట్లుగా ఉత్కంఠభరితంగా ఉంటుంది. అతను రెండుసార్లు అత్యంత కట్టుదిట్టమైన జైళ్ల నుండి తప్పించుకున్నాడు. విలాసవంతమైన బంగ్లాలు, వాహనాలు, ఆయుధాలు అతని జీవితంలో భాగం. ఇతను ఇంకా మరణించలేదు. రెండువేల పదహారులో మూడోసారి పట్టుబడ్డాడు. అమెరికాకు అప్పగించబడిన తర్వాత నేరారోపణలకు జీవిత ఖైదు శిక్ష పడింది. ప్రస్తుతం అమెరికాలో జైలు శిక్ష అనుభవిస్తున్నాడు.
ఫ్రాంక్ లూకాస్. ఇప్పుడు మనం అమెరికాకు చెందిన ఫ్రాంక్ లూకాస్ గురించి తెలుసుకుందాం. అమెరికన్ గ్యాంగ్స్టర్ అనే సినిమా అతని జీవిత ఆధారంగా తీసింది. అతను వియత్నాం యుద్ధం సమయంలో సైనికుల సేవ పేటికలలో హెరోయిన్ను అమెరికాకు రవాణా చేసేవాడు. బ్లూ మ్యాజిక్ అనే పేరుతో స్వచ్ఛమైన హెరోయిన్ను అమ్ముతూ రోజుకు ఒక మిలియన్ డాలర్లు వరకు సంపాదించేవాడు. విలాసవంతమైన జీవితాన్ని గడిపాడు. ఖరీదైన బుచ్చుపూటి ధరించి ఎంతో ఖరీదైన జీవితం గడిపాడు. అనేకసార్లు జైలు శిక్ష అనుభవించిన తరువాత పోలీసులకు సహకరించి విడుదలయ్యాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై ఎనిమిది సంవత్సరాల వయసులో సహజ మరణం పొందాడు.
Sixth in the list, Khun Sa. ఖున్సాని opium king అని పిలుస్తారు. మయన్మార్, థాయిలాండ్, లావోస్ సరిహద్దుల్లో ఉన్న గోల్డెన్ ట్రయాంగిల్ ప్రాంతంలో హెరాయిన్ వ్యాపారాన్ని నియంత్రించాడు. ప్రపంచంలోని హెరాయిన్ వ్యాపారంలో దాదాపు నలభై శాతం ఇతని నియంత్రణలో ఉండేది. ఇతను ఒక పెద్ద ప్రైవేట్ సైన్యాన్ని కూడా నిర్వహించేవాడు. అతను ఒక యుద్ధవీరుడు మరియు డ్రగ్ వ్యాపారి. అతను ప్రభుత్వాలను, సైన్యాలను తన డ్రగ్ వ్యాపారం కోసం ఉపయోగించుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బర్మీస్ ప్రభుత్వానికి లొంగిపోయాడు. తర్వాత చాలా కాలం పాటి రక్షణలో ఉండి రెండు వేల ఏడులో డెబ్బై మూడు సంవత్సరాల వయసులో మరణించాడు.
బొలీవియాకు చెందిన Roberto Suarez Gomez king of కొకైన్గా ప్రసిద్ధి. మన లిస్ట్లో సెవెంత్. కొలంబియా కార్టెల్స్ కంటే ముందుండే కొకైన్ వ్యాపారంలో ఇతను ఉండేవాడు. ఇతను పాబ్లో ఎస్కోబార్తో వ్యాపార సంబంధాలు కలిగి ఉండేవాడు. అమెరికాకు కొకైన్ సరఫరా చేసి అపారమైన సంపదను పోగు చేసుకున్నాడు. అతను బొలీవియా ప్రభుత్వానికి సైతం నాలుగు వందల మిలియన్ల అప్పు తీరుస్తానని ఆఫరిచ్చాడు. కానీ ప్రభుత్వం నిరాకరించింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పట్టుబడ్డాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో జైలు నుంచి విడుదలైన తర్వాత రెండు వేలలో గుండెపోటుతో మరణించాడు.
ఇస్మాయిల్ ఎల్ మాయో జంబాడా గార్సియా మెక్సికోకు చెందిన మరొక డ్రగ్ లార్డ్. ఇతను ఇప్పటికీ పట్టుబడలేదు. ఎల్ చాపో జైలుకు వెళ్లిన తర్వాత సినాలోవా కార్టెల్ను నడిపిస్తున్నాడు. డ్రగ్స్ వ్యాపారంలో ఉన్నప్పటినుండి ఇతను ఒక్కసారి కూడా పట్టుబడలేదు. అపారమైన సంపదను పోగు చేసుకున్నాడు. చాలా రహస్యంగా అజ్ఞాతంలో జీవిస్తున్నాడు. ఇతని ముఖం చాలా తక్కువ మందికే తెలుసు. ఇప్పటికీ బతికే ఉన్నాడని నమ్ముతారు. అమెరికా ప్రభుత్వం ఇతని కోసం వేట కొనసాగిస్తోంది.
మన లిస్ట్లో నైన్త్, ఫెలిక్స్ మిచెల్. అమెరికాలోని ఓక్లాండ్, కాలిఫోర్నియాలో హెరాయిన్ వ్యాపారాన్ని స్థాపించిన వ్యక్తి Felix Mitchell. Sixty ninth Street Mob అనే గ్యాంగ్ను ఏర్పాటు చేసి పెద్ద మొత్తంలో హెరాయిన్ అమ్మకాలు చేశాడు. అపారమైన సంపదను సంపాదించాడు. ఓక్లాండ్లో అతడు ఒక సెలబ్రిటీ. అతని జీవనం కూడా చాలా విలాసవంతంగా ఉండేది. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో జైలు శిక్ష అనుభవిస్తున్నప్పుడు మరొక ఖైదీ చేతిలో హత్య చేయబడ్డాడు. Last but not least, tenth, Klaas Bruinsma. చివరిగా మనం యూరోప్కి చెందిన క్లాస్ బ్రూయిన్స్మా గురించి తెలుసుకుందాం. ఇతను నెదర్లాండ్స్లో the biggest క్రిమినల్గా పేరు పొందాడు. ముఖ్యంగా హాషిష్ మరియు ఇతర డ్రగ్స్ వ్యాపారంలో ఇతని యూరోప్లో ఒక పెద్ద పేరు. చాలా క్రూరమైన వ్యక్తి. ఇతని జీవితం హింస, బెదిరింపులతో నిండి ఉంది. నైన్టీన్ నైన్టీ వన్లో ఒక మాజీ పోలీస్ అధికారి చేతిలో కాల్చి చంపబడ్డాడు.
ఈ పది మంది డ్రగ్ లార్డ్స్ కథలు, వారి జీవితాలు ఎంత విలాసవంతంగా ఉన్నప్పటికీ వారి అంతం మాత్రం చాలా హింసాత్మకంగా లేదా ఒంటరిగా జరిగింది. అపారమైన సంపద, అధికారం ఎంత సంపాదించినప్పటికీ వారు చట్టం నుండి లేదా వారి శత్రువుల నుండి తప్పించుకోలేకపోయారు. ఈ ఎపిసోడ్లో ఈ చీకటి సామ్రాజ్యాల వెనక ఉన్న నిజాలను తెలుసుకున్నాం. మరిన్ని ఆసక్తికరమైన కథలతో వచ్చేవారం మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు సెలవు.